పట్టపగలే కూటమి కూటమి చూస్తున్నాము. పట్టపగలే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను హత్యలు చేయడము, చాలా బెదిరించడము, ఆస్తులు ధ్వంసం చేయడం చూస్తాం. మళ్ళీ ఈరోజు ఇంకొక సంచలనం జరిగింది. కూటమి వాళ్ళు tdp బరి తెగించిపోతున్నారు. పట్టపగులే వైఎస్ఆర్సీపీ కార్యకర్తని కిడ్నాప్ చేశారు. వాహనంలో, బొలెరో వాహనంలో కత్తులతో వచ్చి ఆ దాడి చేసి అతన్ని కిడ్నాప్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ పల్నాడు జిల్లాలోని బొల్లాపల్లి మండలం వెంకుపాలెంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఒంటేరు నాగరాజుని ఆ గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. ఆటోలో కూరగాయలు అమ్ముకుంటున్న నాగరాజును బొలేరో వాహనంలో బొలేరో వాహనంతో అడ్డుకొని బలవంతంగా ప్రత్యక్షులు తీసుకెళ్లారు. ఆటోను అడ్డగించి నాగరాజు కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దుర్గి మండలం జంగమహేశ్వర జంగమహేశ్వరపాడు వదిలేసి వెల్లటూరులో నాగరాజు కుటుంబం ఉందని వార్తలు వస్తున్నాయి. ఆటోలో ప్రయాణిస్తున్న వారిలో నలుగురిపై కత్తులు దాడి చేసి ఒకరిని కిడ్నాప్ చేశారు. దుండగులు కిడ్నాప్ కు గురైన వ్యక్తి ఒక హత్య కేసులో నిందితుడిగా ఉన్నట్లు పోలీసులు గుర్తించినట్లు సమాచారము. ఇక్కడ ఇక్కడ tdp tdp వాళ్ళు వైసీపీ దీనిపైన అంబటి రాంబాబు గారు కూడా నాగరాజు పైన ఒక్క చేయి పడినా కూడా, ఒక్క దెబ్బ తగిలినా కూడా మేము ఊరుకునేది లేదు, నాగరాజుని క్షేమంగా చేర్చాల్సిందిగా పోలీసుల్ని విజ్ఞప్తి చేశారు. పోలీసులు కూడా కాపాడాల్సిందిగా కోరారు. దీనిపైన మరి చూడాలి ఎంత అంటే చూడండి పాపం చూస్తున్నారుగా, అడ్డుకొని డైరెక్ట్ గా ఆటో ఆపి ఆటోకి అడ్డం వచ్చి బొలెరో కారు ఆపి ఆటోలో ఉండే అతన్ని తీసుకెళ్లి కిడ్నాప్ తీసుకే కిడ్నాప్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి పైన ఇంకా ఇతని గురించి ఆచూకీ ఇంకా సరిగా ఆచూకీ తెలియడం లేదు. మరి మరి ఇతనికి ఎలాంటి మరి క్షేమంగా ఉన్నాడో లేదో అయితే ఇంకా ఎలాంటి విషయాలు తెలియడం లేదు. మరి చూడాలి దీనిపైన పోలీసులు కానీ ఎలా స్పందిస్తారో. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బరి తెగిస్తున్నారు, భయం అనేది లేకోకుండా పోతుంది. ఎవరికైతే వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళందరినీ కనీసం వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించుకోకుండా వాళ్ళ పగని తీసుకొని దాడి చేయడం మనం చూస్తూనే ఉన్నాము. విపరీతమైన ఏపీని అయితే బీహార్లో మార్చేశారు, హత్య ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని హత్య ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత.